భారతదేశ చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు ఊహించాడా ఇలాంటి వ్యక్తి ఒకడు పుడతాడు, ఇలాంటి ఒక వ్యక్తి వస్తాడు?
ఉద్దానం సమస్యను బయటికి తీసుకొస్తే గత ప్రభుత్వం అది గత ప్రభుత్వం దాన్ని పూర్తి చేసింది.
ఒరే జగనే మేలురా.
ఆ, ఈ బెంచెస్ ఎప్పుడు వచ్చినాయి? పాతవేనా? Ten years back ten years back ఈ జెడ్పీ స్కూల్ మన ప్రైవేట్ స్కూల్స్ కంటే బాగున్నాం మన ప్రైవేట్ స్కూల్స్ కంటే బాగున్నాం.
ఒరే జగనే మేలురా.
రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభమైన ఈ ప్రాజెక్టు చాలా తొందరగా స్టార్ట్ చేసి ముందుకు తీసుకెళ్లారు. ఇప్పుడు దాకా వాళ్ళు పన్నెండు వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పించారు. అంటే సైజ్ ఆఫ్ the project అంటే నాకు మొత్తం చూస్తా ఉంటే మన భారతదేశంలో ఈ స్థాయి ప్రాజెక్ట్ ఎక్కడ లేదు.
ఇదంతా in the span of five years. This is just not my track record. This is all time record.